ఒక రకంగా సంకెళ్ళు బిగించటమే వాడి ప్రధాన లక్ష్యం. అలా సంకెళ్ళు బిగించే క్రమంలో నీకు ఇచ్చినటువంటి కొద్దిపాటి అధికారంలో పిలాతు అన్నట్లుగా, నీకు ఒక విషయం తెలుసా, నేను అనుకుంటే నిన్ను ఫ్రీ చేస్తానంటే ప్రభు ఇలా చూసి అన్నాడు, క్యా బాత్ కర్ రే జీ తుమ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నేను ఇస్తే తప్ప నీకు ఎక్కడి నుంచి వస్తుంది అధికారం? ఏ తెలిసి తెలియనటువంటి మాటలతోనే మీ దగ్గరకు వచ్చి ఏం నేర్పుతాడు అని అంటే, నా దగ్గర అధికారం ఉంది, అది నేను మీకు ఇచ్చే ప్రయత్నం చే నేను మీకు ఇస్తాను. దాన్ని ఎలా చే ఎలా ఇస్తాను అని అంటే, మీ తోటి వాళ్ళ కట్లు విప్పడానికి కూడా మీరు మీరు మీ దగ్గర అధికారం ఉంటుంది అని చెప్తారు. కానీ రండి వారి కట్లు విప్పుదుము అని భూరాజులు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారు. ఎక్కడా? రెండో కీర్తన, కీర్తనలు రెండు కదా. అన్య జనులు ఎలా అల్లరి చేయుచున్నారు, రండి వారి కట్లు విప్పుదుము అని భూరాజులు తమలో తాము మాట్లాడుకుంటున్నారు. The systems man created, మనుష్యుడు ఏర్పరచుకున్నటువంటి వ్యవస్థలలో మనిషి ఇరుక్కుపోయి మనుష్యులకు విమోచన ఆ మనుష్యులు ఏర్పరచుకున్నటువంటి సిస్టంలో ఉంది అని అనుకుంటున్నారు. అది ఒక విగ్రహం. మనుష్య